అఖిల భారత విద్యార్థి సమాఖ్య, అఖిల భారత యువజన సమాఖ్యల ఆధ్వర్యంలో ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్ నందు భగత్ సింగ్ 118వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. జోహార్ భగత్ సింగ్, సాధిస్తాం భగత్ సింగ్ ఆశయాలు, వర్ధిల్లాలి మార్క్సిజం, లెనినిజం అంటూ నినాదాలు చేశారు. భగత్ సింగ్ చిత్రపటానికి ఏఐవైఎఫ్ మాజీ నాయకులు భజంత్రి శ్రీనివాసరావు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి శివకుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఐ ఏలూరు జిల్లా కార్యవర్గ సభ్యులు ఉప్పులూరి హేమశంకర్ మాట్లాడుతూ, దేశం కోసం తన ప్రాణాలను తృణప్రాయంగా ఎంచి అమరుడైన మహోన్నత వ్యక్తి సర్దార్ షాహిద్ భగత్ సింగ్ అని కొనియాడారు. ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి శివకుమార్ మాట్లాడుతూ, దేశంలో పెరిగిపోతున్న మతోన్మాద హింసకు వ్యతిరేకంగా మతోన్మాద బీజేపీ పాలనలో విద్యా విధానంలో సైతం మత సంబంధ అంశాలు పాఠ్యాంశాలుగా చేయడం విచారకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ ఏలూరు ఏరియా సహాయ కార్యదర్శులు కురెళ్ల వరప్రసాద్, అడ్గర్ల లక్ష్మీ ఇందిర, కార్యవర్గ సభ్యులు కొల్లూరి సుధారాణి, కొండేటి బేబీ, బళ్ళ కనకదుర్గారావు, లక్కోజు జగదీశ్వరి, ఎంఏ హకీం, బికే శివప్రసాద్, ఏఐఎస్ఎఫ్ జిల్లా కోశాధికారి మందా క్రాంతికుమార్, నాయకులు సిద్ధు, ఆటోనగర్ అధ్యక్షులు అరుణతార నాగేశ్వరరావు, మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా అధ్యక్షులు శ్యామల, అడ్డగర్ల సాకేత్, ఉప్పులూరి పూజ్య లక్ష్మీ అరుణ, ప్రొద్దుటూరి కార్తీ, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
భగత్ సింగ్ ఆశయాలను వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. అందరికీ నమస్కారం. ఉప్పులూరి హేమశంకర్, అఖిల భారత యువజన సమాఖ్య ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మాజీ కార్యదర్శి. భారతదేశ స్వాతంత్ర్యాన్ని ఉవ్వెత్తున ప్రజల్లో రగిలించడం కోసం, దేశ దాస్య శృంఖలాలు తెంచడానికి తన ప్రాణాలను సైతం తృణప్రాయంగా ఎంచి దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహోన్నత వ్యక్తి కామ్రేడ్ సర్దార్ షహీద్ భగత్ సింగ్ 118వ జయంతి ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలానే అఖిల భారత యువజన సమాఖ్యల ఆధ్వర్యంలో ఏలూరు ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్ నందు నిర్వహించుకుంటా ఉన్నాం. వాళ్ళు తమ ప్రాణాలని తృణప్రాయంగా ఎంచి ఆనాడు దేశ స్వాతంత్రం కోసం సర్దార్ షహీద్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు ఈ దేశానికి సంబంధించిన యువతలో దేశ స్వాతంత్ర కాంక్షను రగిలించడం కోసం తమ ప్రాణాలని తృణప్రాయంగా ఎంచి దేశ స్వాతంత్రం కోసం ప్రాణాలను అర్పించారు. అలాంటి ఒక స్ఫూర్తి, అలాంటి ఒక ఆలోచన ఈరోజు దేశంలో ఉన్న యువతలో కొరవడతా ఉంది. అందుకనే దేశానికి స్వాతంత్రం వచ్చి 78 ఏళ్లు గడిచినా ఇంకా
ఈరోజు భగత్ సింగ్ గారి 118వ జయంతి సందర్భంగా ఆర్ఆర్పేట స్ఫూర్తి భవన్ సిపిఐ కార్యాలయంలో అఖిల భారత విద్యార్థి సమైక్య, అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో ఉన్న ఈరోజు మరి భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఏదైతే భగత్ సింగ్ గారి ఆశయాలు, ఆయన మాకు అందించినటువంటి మరి స్ఫూర్తితో మరి విద్యార్థి రంగ సమస్యల పరిష్కారం కోసం, మరి అదేవిధంగా యువత సమస్యల పరిష్కారం కోసం అనేక పోరాటాలు చేస్తున్నటువంటి అఖిల భారత విద్యా సమాఖ్య ఏఐఎస్ఎఫ్, అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ మరి ముందుకు సాగించాలని చెప్పి మరి ఆ విద్యార్థులకి, యువత అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే ఆనాడు మరి బ్రిటిష్ పరిపాలన మరి పూర్తి స్వాతంత్రం కోసం భగత్ సింగ్ గారి 23 వయసులోనే, చిన్న వయసులోనే ఉరితీయబడ్డారు. మరి ఆనాడు భగత్ సింగ్ గారి ఆశయాలతో ఏదైతే పూర్తి స్వాతంత్రం కోసం 23 సంవత్సరాల్లోనే ఉరితీయబడ్డారో అలాంటి మహనీయులు.